హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కట్ sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఏ శారీ అనేది తీసుకోవచ్చు, just two hundred rupees, six meter cut వస్తుంది. అండ్ మొత్తం కూడా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మళ్ళీ మళ్ళీ రాని ఆఫర్స్. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మన వీడియోలో sarees పెట్టాను చూడండి. డోలో క్రస్సీ అండి ఇవి, ముక్క శారీ అండి ఇవి. అన్ని ముక్కొచ్చి కుచ్చిళ్ళలోనే వచ్చింది. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టేసాము. ఇట్లా బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. ఇవి బయట కొనాలంటే ఫుల్ శారీ వచ్చి ఐదు వందలు అలా ఉంటది, ఆరు వందలు అలా ఉంటదండి. చూడండి, ఈ రేట్ వచ్చి మాత్రం రెండు వందలేనండి. ఆఫర్ కింద పెట్టాం. కలర్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. పింక్ కలర్ వచ్చేసింది. బార్డర్ చూడండి ఎంత బాగుందో. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్దండి. సిక్స్ హండ్రెడ్ మీటర్ వచ్చిద్దండి చూడండి. సారీ సారీ సిక్స్ మీటర్ వచ్చింది చూడండి. కుచ్చిళ్ళు వచ్చి మాత్రం ముక్క వచ్చి కుచ్చిళ్ళలోనే ఉంటది. ఈ బ్లౌజ్ చూడండి, ఏ శారీ అయినా రెండు వందల రూపాయల ఆఫర్ కింద పెట్టామండి ఇవాళ. ఈ ఈ శారీ చూడండి, రెడ్ కలర్ శారీకి ఇట్లా బ్లూ కలర్ వచ్చింది. అంచు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఇలా వచ్చింది ఆపోజిట్ గా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఇవాళ అన్ని ఆఫర్ కింద ఉన్నాయండి శారీస్ మొత్తం. ఈ కలర్ చూడండి, పింక్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ చూడండి ఇలా వచ్చేసిద్ది. డోలో క్రష్ శారీ అండి ఇవన్నీ. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ గ్రీన్ కలర్ మీరు చూడండి, బ్లూ కలర్ వచ్చేసింది. ఏ శారీ అయినా రెండు వందలండి. కట్ శారీ అండి ఇవి. కట్ వచ్చి కుచ్చిళ్ళల్లోకి వచ్చేసిద్ది. ప్రతి శారీ మాత్రం ఆరు మీటర్ల దాకా ఉంటదండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. అవే బయట కొనాలంటే ఇవి ఈ కలర్ శారీలు కానీ ఇవి కానీ బాక్స్ ఐటమ్ వచ్చి ఆరు వందలు ఐదు వందలు ఉంటది. కలర్ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ చూడండి, అట్రాక్షన్ గా బ్లౌజు. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్దండి. రెండు వందల రూపాయలు మాత్రమే అండి, ఆఫర్ కింద పెట్టేసాం. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి, గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్ అండి, ఇలా వచ్చేసిద్ది. ప్రతి అంచులు చూడండి అసలు ఎంత బాగున్నాయో. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. దీనికి బ్లౌజ్ చూడండి ఎలా వచ్చేసిద్దో. డిఫరెన్స్ గా బ్లౌజ్ వచ్చినాయి అన్నిటికి కూడా. కట్టొచ్చి మాత్రం కుచ్చిళ్ళల్లోకే వచ్చేసిద్దండి. ఆరు మీటర్ల శారీ అండి, పెద్ద శారీస్ ఇవన్నీ. ఈ కలర్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి, అంచు చూడండి ఎంత బాగున్నాయో. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ శారీ చూడండి, చాలా ఐటమ్ ఉన్నాయండి కలర్ఫుల్ గా. నెక్స్ట్ కలర్ చూడండి, నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కౌ డిజైన్ కానీ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఎల్లో మీద పింక్ కలర్ వచ్చేసింది. ప్రతిదానికి కింద చూపించినట్టు బ్లౌజ్ అలా వచ్చేస్తాయండి, పల్లో వస్తాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ నెక్స్ట్ కలర్ చూడండి, ఈ డిజైన్ లో సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ దాకా ఉన్నాయి. ఏ శారీ అయినా సరే రెండు వందల రూపాయల ఆఫర్ కింద పెట్టాం. ఆరు మీటర్ల చీర ఉంటది. బ్లౌజ్ ప్రతిదానికి వచ్చిద్ది, కట్టు మాత్రం కుచ్చిళ్ళల్లోకే ఉంటది. ఈ నెక్స్ట్ కలర్ చూడండి, అన్ని ఇలాంటి డిజైన్ కి చూడండి ఆరు కలర్స్ ఉన్నాయి. నేను చెప్పినట్టుగానే ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్దండి. బ్లౌజ్ గా సిక్స్ హండ్రెడ్ సిక్స్ మీటర్ల ఉంటదండి. ఇలా వచ్చేసింది బ్లౌజ్ వచ్చి. ఈ మోడల్కి వచ్చి సెవెన్ సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకు బుక్ చేసుకోండి. ఇవాళ ఆఫర్ కింద పెట్టేసాం మన వీడియోలో. ఇవాళ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా కానీ. ఇంక నెక్స్ట్ కలర్స్ కూడా ఇంకోటి మా మోడల్ ఒకటి ఇంకోటి ఉందండి, మీకు నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కలర్ చూడండి, ఇంకో డిజైన్ చూపిస్తానని చెప్పాను కదండి. ఈ బ్లాక్ చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఏ శారీ అయినా టూ హండ్రెడ్ అండి. ఆరు మీటర్లు ఉంటదండి శారీ వచ్చి. ప్రతిదానికి బ్లౌజ్ ఉంటదండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లోకి పింక్ కలరు, పింక్ కి చూడండి ఈ గ్రీన్ కలర్ చూడండి. ఒకసారి చూడండి, బ్లౌజ్ చూపిస్తాను. ఇలా వచ్చేసిద్ది బ్లౌజ్ వచ్చి. ఈ మోడల్లోకి వచ్చి సెవెన్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి, బ్లూ అను ఆరెంజ్ కలరు ఎంత బాగుందో చూడండి. ఈ చూడండి రాయల్ బ్లూ అను పింక్ కలరు. ఈ కలర్ చూడండి, ఎల్లోకి పింక్, ఈ గ్రీన్ కలర్ కి పింక్ కలర్ చూడండి. ఈ కలర్స్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. చెప్పాను కదండి, ఈ మోడల్కి వచ్చేళ్ళకే సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి. ఇది చూడండి రెడ్ కలర్ కి, ఈ కలర్ చూడండి పింక్ కలర్ కి బ్లూ కలరు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఒకసారి చూసుకోండి కలర్స్. ఏది నచ్చినా గానీ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఆఫర్ కింద పెట్టేసాం. బయట అయితే బాక్స్ ఐటమ్ అయితే ఐదు వందలు ఆరు వందలు దాకా ఉంటది. కట్ శారీ కాబట్టి మేము ఇట్లా ఆఫర్ కింద పెట్టేసాము. శ్రావణ మాసం ఆఫర్ కింద రెండు వందల రూపాయలు ఏ శారీ అయినా కానీ. ఒకసారి చూడండి, ఇంకోసారి చూపిస్తా కలర్ చూడండి. ఈ కలర్స్లలో సెవెన్ కలర్స్ ఎయిట్ కలర్స్ అన్నాను కదండి. చూడండి ఎల్లో కలర్ కానీ ఈ పింక్ కలర్ కానీ ఈ డిజైన్కి వచ్చేళ్ళకి ఈ కలర్స్ అన్ని ఇలా వస్తాయి. ఇంకో మోడల్ చూపించాను కదండి ఆ డిజైన్ కలాగా ఇంకో మోడల్ ఇంకో డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఏ శారీ అయినా సరే రెండు వందల రూపాయలండి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టాం. కట్టొచ్చి మాత్రం కుర్చీలలోనే ఉంటది. ఆరు మీటర్ల చీరండి ఇవి. చూడండి ఒకసారి ఇట్లా మీకు చూపించాను కదండి.
మీకు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని అలా పెట్టేసాను చూడండి. కలర్స్ అన్ని ఈ మోడల్కి ఈ డిజైన్కి ఇలా వచ్చేసి ఇన్ని కలర్స్ వచ్చేసినాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. రెండు వందల రూపాయలు మాత్రమే అండి ఆఫర్ కింద. నెక్స్ట్ కలర్ చూడండి. ఈ కలర్ చూడండి, వేరే డిజైన్ చూపిస్తాను కదా. ఇవన్నీ ఇదిగోండి పిచ్చుకలాగా చూడండి. ఈ డిజైన్ కి ఈ మోడల్ నాలుగు కలర్స్ వచ్చాయి. ఈ ఎల్లోకి కానీ రెడ్ చూడండి, ఈ గ్రీన్ కి చూడండి, గ్రీన్ కి రెడ్ కలరు, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. బ్లాక్ రెడ్ ఇట్లా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఏ శారీ అయినా సరే రెండు వందల రూపాయల శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టాం. ఈ పింక్ చూడండి, అన్ని రెడ్ బార్డర్ వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టేసాం, రెండు వందల రూపాయలండి. ఇవి కూడా కట్ శారీ అండి. ఇవాళ అన్ని కట్ శారీ చూపిస్తామండి. బ్యూటిఫుల్ శారీస్. ఈ శారీస్ చూడండి, బయట అయితే ఐదు వందల రూపాయలండి బాక్స్ ఐటెం కొనాలంటే, కానీ రెండు వందల రూపాయలు మాకు పడ్డ రేటుకే పెట్టేసాం ఆఫర్ కింద. ఇదే కట్ వచ్చేమో కుర్చీలలోకే ఉంటది. ఒకసారి బ్లౌజ్ చూపెడతా చూడండి. బ్లౌజ్ అన్ని ఇలా వస్తుంది చూడండి. మనకి బార్డర్ కింద బార్డర్ కింద ఆపోజిట్ గా ఇచ్చేస్తాడు. ఇలా చూడండి, ఇంకొకసారి చూపిస్తాను చూడండి. శారీకి బ్లౌజులు అన్ని అట్రాక్షన్ గా ఉన్నాయి. ప్రతిదానికి పల్లో గానీ బ్లౌజ్ గానీ అట్రాక్షన్ గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకుని రెండు వందల రూపాయల కింద ఆఫర్ కింద శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టేసాం. మన వీడియోలో ఇవాళ అన్ని ఆఫర్ కిందే పెట్టేస్తున్నాం. ఫుల్ ఇంకో శారీస్ కూడా చూపిస్తాము. కట్ శారీ ఫుల్ జార్జెట్ లో ఉన్నాయి. అవి ఆరు మీటర్లు, అవి కూడా అవి కూడా చూపిస్తాం. వాటి రేటు కూడా చెప్తాను. ఇది నచ్చితే కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ కలర్ చూడండి, బ్లాక్ గానీ అసలు రెడ్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో చూడండి. కౌ డిజైన్ లో ఇది ఒక కలర్ అండి. ఇందాక మిస్టేక్ అయిపోయింది చూడండి. ఈ కలర్ చూడండి, నేను చెప్పా కదా నెక్స్ట్ ఇంకో కలర్ వీడియోస్ పెడతానని చెప్పేసి ముక్కల శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇలా బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది. నెక్స్ట్ శారీ చూడండి, ఇవి కట్ శారీ అని చెప్పాను కదండి ఇందాక. ఇవి చూడండి కలర్స్. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్దండి. టూ హండ్రెడ్ అండి. చాలా బాగుంది జార్జెట్లా అండి. ఇవన్నీ బాందిని టైప్ వచ్చింది చూడండి. ఇది పింక్ కలర్ కి లాగా, ఇది బ్లౌజు పల్లో ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూడండి, సేమ్ అలాగే ఇట్లాగే చెప్పినట్టు అట్రాక్షన్ గా బ్లౌజ్ గానీ ఏదైనా పల్లో గానీ ఇలా వస్తుంది. రెండు వందల రూపాయలేనండి, ఆఫర్ కింద పెట్టేసాం. ఈ కలర్ చూడండి, గ్రీన్ కలరు, అంచు చూడండి ఎలా వస్తుందో, గోల్డ్ షేడ్ షేడ్ లాగా వచ్చింది. ఏదైనా సరే చీర జాకెట్ వస్తుంది చూడండి.
ఇది కట్ శారీ అని చెప్పాం కదండి ఆల్రెడీ. ఈ కట్స్ వచ్చి కుచ్చిళ్ళల్లోనే వస్తుంది. ఈ కలర్ చూడండి, బ్లౌజులు ఇది ప్రతిదానికి బ్లౌజ్ ఉంటదండి. ఆరు మీటర్లు వచ్చింది చీర వచ్చి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ చూడండి ఎంత బాగుందో. పింక్ వచ్చేసింది బార్డర్. బ్లౌజ్ కానీ ఏదైనా సరే అన్ని ప్రతి శారీకి వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, రెండు వందల రూపాయలేనండి. ఈ కలర్ చూడండి, సన్న డిజైన్ లాగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. ఏ శారీ అయినా రెండు వందల రూపాయలండి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టేశాము. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. క్రీమ్ కలరు, బ్లౌజులు కానీ ఏ అయినా సరే పల్లో కానీ అలా వచ్చేస్తాయి అండి, బాగా అట్రాక్షన్ గా వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ చూడండి, టూ హండ్రెడ్ అనండి. ఇవి కట్స్ వచ్చి మాత్రం కుర్చీలలోకే వచ్చేస్తాయి. ఆరు మీటర్లు ఉంటాయి శారీ వచ్చి. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్ది, పల్లో వచ్చిద్ది చూడండి. ఈ కలర్ చూడండి, మెరూన్ కలర్ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా బ్లౌజ్ వచ్చేసిద్దండి. ఏ దానికైనా కానీ రెండు వందల రూపాయలేనండి. నెక్స్ట్ కలర్ చూడండి, బ్లూ కలర్ కింద గులాబీ షేడింగ్ వచ్చింది. ప్రతి ఒక్క చీరకి మాత్రం బ్లౌజు పల్లో బాగుంటదండి, అట్రాక్షన్ గా వస్తాయి చీర వచ్చి. రెండు వందల రూపాయలేనండి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టా. మాల్ ఫుల్ శారీ వస్తే వాళ్ళకి ఆరు వందలు ఏడు వందలు లాగా ఉంటాయండి. ప్యూర్ జార్జెట్ అండి ఇవి. కలర్ కాంబినేషన్ మాత్రం ఏదైనా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ కలరు. మొత్తం ముగ్గు ఇట్లాంటి ముక్కల శారీ అని చెప్పాం కదండి. బ్లౌజులు ఇలా వస్తాయి. టూ హండ్రెడ్ అనండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది, పల్లో అన్నీ ఉంటాయి. రెండు వందల రూపాయలండి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టాం. ఈ కలర్ చూడండి, బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఎల్లోకి బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజ్ అండి, ఇలా వచ్చేసిద్ది. టూ హండ్రెడ్ అనండి ఇవి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టేసాం. కొత్తగా స్టాక్ తీసుకొచ్చామండి ఇవాళ. అన్ని చాలా కలర్స్ అయితే ఉంటాయండి, బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. బ్లౌజులు కానీ ఏదైనా సరే ఆరు మీటర్ల శారీ ఉంటదండి. నెక్స్ట్ కలర్ చూడండి, తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. రెండు వందల రూపాయలు అండి. ప్యూర్ జార్జెట్ అండి. ఇవి బయట కొనాలంటే బాక్స్ ఐటము నాలుగు వందలు ఐదు వందలు ఉంటాయండి. చూడండి ఈ కలర్, ఇది బ్లౌజ్ వచ్చేసిద్ది, పళ్ళు అన్నీ కానీ సూపర్ గా ఉంటాయండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. అన్ని ఇట్లాగ వచ్చేసింది. దీనికి బ్లౌజ్ కానీ ఎట్లా వస్తుందో చూడండి, ప్లెయిన్. ఇది పళ్ళు ఇలా వచ్చేసింది. నెక్స్ట్ కలర్ చూడండి. ఏ శారీ అయినా టూ హండ్రెడ్ అండి. కొత్త స్టాక్ అండి, ఇవాళ తెచ్చాం వీడియోకి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో.
ఆరు మీటర్లు ఉంటుందండి శారీ వచ్చి. బ్లౌజ్ వచ్చేసిద్ది దీనికి దేనికైనా సరే. కట్స్ మాత్రం కుచ్చిళ్ళల్లో వచ్చేసిద్దండి. చూడండి కలర్ చూడండి, రెండు వందల రూపాయలేనండి ఆఫర్ కింద. చాలా స్టాక్ ఉందండి మన దగ్గర. ముక్కల శారీలు అండి సూపర్గా ఉన్నాయి అండ్ ప్యూర్ జార్జెట్ లా వచ్చేసినాయి అండి శారీ అంతా మొత్తం కూడా. ప్రతి శారీకి పల్లో ఉంటది, బ్లౌజ్ ఉంటది. టూ హండ్రెడ్ అండి. ఇవి బయట కొనాలంటే బాక్స్ ఐటెం లాగా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా వస్తాయి. చూడండి, నీకు మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. దేనికైనా చెప్పినట్టు బ్లౌజ్ పళ్ళు అలా వస్తాయి. మన దగ్గర చాలా స్టాక్ ఉందండి. ఇవాళ తీసుకొచ్చిన స్టాక్ అంతా మీకు చూపిస్తామండి. ప్రతి శారీ కూడా చూపిస్తాం. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. అసలుకి కలర్ కాంబినేషన్ చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసిద్దండి, సూపర్ గా ఉంది చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. మెత్తగా ఉంటదండి క్లాత్ మాత్రం స్మూత్ గా ఉంటది. అదే బయట అయితే మనం బాక్స్ ఐటమ్ అయితే నాలుగు వందలు ఐదు వందలు అలా వస్తది. కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. దీనికి ఆపోజిట్ గానే వస్తాయి బ్లౌజులు కానీ ఏదైనా సరే గానీ. చూడండి, ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది. సూపర్ గా ఉన్నాయండి జార్జెట్ లా అండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అన్ని కలర్స్ మాత్రం బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉన్నాయండి. అసలు ఇవి కట్ శారీ అయినా అంటారండి, కుచ్చిళ్ళల్లో పోతాయండి. కట్స్ వచ్చేసి ప్రతి దానికి బ్లౌజ్ ఉంటది. కలర్ చూడండి, ఈ కలర్ చూడండి, పింక్ చూడండి, బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. అసలు భలే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ప్రతిదానికి బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఆరు మీటర్లు ఉంటాయండి. ఈ కలర్ చూడండి, పింక్ కలరు, కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. ఇట్లాంటి చాలా ఉన్నాయండి మన దగ్గర. చూడండి ఒకసారి కలర్ చూడండి, ఇవిగో ఇట్లా వచ్చేస్తాయండి బ్లౌజ్ కానీ ఏదైనా సరే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. కలర్ చూడండి ఇలా వచ్చేస్తుందండి. ఫుల్ శారీ అండి, ఆరు మీటర్లు ఉంటదండి. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ కలర్ కి అన్ని బ్లౌజులు ప్రతిదానికి ఉంటాయి అని చెప్పానండి, అన్ని ఉంటాయండి. ఆరు మీటర్ల శారీ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ జార్జెట్ అండి. అసలు చూడండి ఎంత క్లాత్ స్మూత్ క్లాత్ గా ఉంది చూడండి, అసలు ఎంత బాగుంది. దీనికి ఇది బ్లౌజ్ అండి. చెప్పే కదండి ప్రతి దానికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. టూ హండ్రెడ్ అండి. ఇది చూడండి, ఈ కలర్ చూడండి, చాలా వరకు ఉన్నాయండి స్టాక్. ఇవాళ తీసుకొచ్చాము, చాలా వరకు ఉన్నాయి. అన్ని కలర్స్ వ్యూ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. చూడండి మన వీడియోలో పెట్టిన పెట్టినట్టే వన్ నోట్ రెండు వందల రూపాయలు, సారీ అండి రెండు వందల రూపాయలు అండి ఇవి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది.
నెక్స్ట్ కలర్ చూడండి. వీడియో ఇదంతా తీసేటప్పటికి కొంచెం లేట్ అయిపోతుందని చెప్పేసి అని ఇవన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఇవి ఇట్లా చూపిస్తున్నా షార్ట్ కట్ లో చూడండి. ఇది కలర్ చూడండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకో. అందుకే అండి స్లోగా చెప్పేస్తున్నాను చూడండి. ఇది ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఫుల్ గా చూపించామంటే అన్ని ముక్క జారిపోతున్నాయని అలా పెట్టేసామండి. ప్యూర్ జార్జెట్ అండి ఇవి. ఏ శారీ అయినా సరే టూ హండ్రెడ్ అండి. చూడండి, అసలుకి మన దగ్గర ఇలాంటి స్టాక్ చాలా ఉందండి. ఇవాళ తెచ్చిన వీడియోలు అన్ని పెడుతున్నాం చూడండి, ఒకసారి చూడండి. ఇలాంటి బంతులు మొత్తం చాలా ఐటమ్ ఉన్నాయండి, వెరైటీ ఐటమ్ లాగా అసలు చూడండి. కలర్ ఫుల్ గా ఉన్నాయండి. మన దగ్గర ఐదు వందల పీసెస్ ఉన్నాయండి. మీకు ఒక టూ కలర్స్ కావాలన్నా కానీ టూ కలర్స్ ఒకే కలర్ కావాలన్నా ఇస్తామండి. మన దగ్గర చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ అండి. శారీ చూడండి ఎంత బాగున్నాయో, లేజర్ క్లాత్ వచ్చండి. బయట కొనాలంటే ఇయే బాక్స్ ఐటమ్ ఎంతో రేట్ ఎక్కువగా ఉంటాయండి. మనకి పడ్డ రేటుకే టూ హండ్రెడ్ కి ఇస్తున్నామండి. ఐదు వందల పీస్ ఉన్నాయండి మా దగ్గర. ఈ వీడియోలో చూసుకుని నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని టూ హండ్రెడ్ అండి వీటి రేట్ వచ్చేసి. ప్రతి శారీ కూడా కట్లోనే వచ్చేసిద్దండి ముక్క మాత్రం. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ చూడండి. అసలు ఎల్లో గానీ ఏది గానీ బ్లూ గానీ రెడ్ గానీ ఏదైనా సరే చూడండి. మన చూడండి ఈ కలర్స్ మీకు ఏది నచ్చినా గానీ ఒక్కొక్కటి చూపిస్తానండి. ఎగ్జాంపుల్ గా మన దగ్గర స్టాక్ ఎక్కువగా ఉందని చెప్పేసి అని చూపెట్టడం జరిగింది. ఇది తీసి ఒక్కొక్క పీస్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తామండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. ఏదైనా ఇదిగో ఇట్లా బ్లౌజ్ వచ్చేసింది. ఇందాక మీకంటే మేము నాలుగు మడతల మీద వేసి చూపించామండి. ఇప్పుడు చూడండి ఏ కలర్ నచ్చినా కానీ చూడండి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. భలే ఉన్నాయి చూడండి కలర్స్ మాత్రం బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ప్రతి దానికి బ్లౌజ్ వచ్చిద్దండి. ఆరు మీటర్లు అండి శారీ వచ్చి. కలర్ చూడండి, ఏ కలర్ నచ్చినా గానీ మీకు ఓపెన్ చేస్తున్నాను, మీకు ఒకలా కన్ఫ్యూజ్ అవుతారేమోనని చెప్పి కలర్ స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇదిగో ఇట్లా బ్లౌజ్ వచ్చిద్దండి ఏదైనా కానీ. చూడండి నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. వీటిలలో నాలుగు కలర్స్ వస్తాయండి ఇట్లాగా. బ్లూ అని గ్రీన్ కానీ ఈ బ్లూ సిరా బ్లూ కానీ చూడండి ఇలా వచ్చేస్తాయి బ్లౌజులు వచ్చి. రెడ్ కలర్ గా వచ్చిందండి ఈ కలర్లలో. అట్లా ఫోర్ కలర్స్ వస్తాయండి ఈ డిజైన్ లో. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి, గ్రీన్ కలర్ గానీ అంచు వచ్చేసి. ఇలా చాలా ఐటెం ఉన్నాయండి మన దగ్గర. టూ పీసెస్ లాగా అట్లాగా మీకు కావాలనుకుంటే రెండు మూడు పీస్ కూడా ఉన్నాయండి అట్లాగా. ఇది బ్లౌజ్ లో ఇట్లా వస్తాయండి చూడండి. ఈ కలర్లు చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చాలా ఉన్నాయండి. మన వీడియోలో కొంచెం ఫాస్ట్ గా పెట్టాలని ఇలా పెడుతున్నాము. చాలా కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు తొందరగా చూపెట్టడానికి అవకాశం వచ్చింది కాబట్టి అని ఇలా పెడుతున్నాము. ఈ కలర్లు చూడండి, నేను చెప్పాను కదండి ఫోర్ కలర్స్ అలా ఉంటాయి అని చెప్పేసి అని ఇలా వస్తాయి చూడండి. వీటికి ప్రతి దానికి బ్లౌజ్ వచ్చిద్దండి, ఇట్లా వచ్చిద్ది చూడండి. బ్లాక్ కలరు, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇందాక మీకు చూపించాను చూడండి, ఆ కట్లో ఇలా ఓపెన్ చేసి చూపెడుతున్నా. అన్నీ ఓపెన్ చేయటానికి కుదరదని అలా చూపించినా కానీ ఇబ్బంది అయిపోయిద్దని మళ్ళీ ఓపెన్ చేసి పెడుతున్నానండి. మీకు కలర్స్ నచ్చుతాయి అని చెప్పేసి అని అన్ని భలే కలర్స్ గా ఉన్నాయి చూడండి. పింక్ పింక్ కానీ చూడండి, ఎల్లో చూడండి ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేస్తున్నాయి చూడండి. ఇది చూడండి గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ వచ్చేసింది, ఇట్లా వస్తుంది. ఇవి ఏ శారీ అయినా సరే రెండు వందలు అండి. శ్రావణ మాసం ఆఫర్ కింద వస్తుంది, మా పడ్డ రేటుకే పెట్టేస్తున్నాము. ఇది చూడండి, చూసారుగా ఇవాళ స్టాక్ కొత్తగా తీసుకొచ్చాను. చాలా ఐటమ్స్ ఉన్నాయి, కలర్స్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. మీకు ఇంకా చాలా వరకు మేము చూపిస్తామండి వీలైనంత వరకు కూడా. చూడండి కలర్ చూడండి, ఇట్లా బ్లౌజులు వచ్చేస్తాయండి. ప్రతిదానికి బ్లౌజులు వచ్చేస్తాయి. ఈ కలర్ చూడండి, కింద చూడండి బార్డర్ ఎలా వచ్చేసిందో. ఇది కొన్నిటి మాత్రం బ్లౌజులు రన్నింగ్ లో వచ్చేస్తున్నాయండి చూడండి. అంటే కడ కట్ లేకుండా ముక్క లేకుండా వస్తున్నాయి, అలా చూపిస్తున్నాము. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, గ్రీన్ కలర్ శారీ. ఇట్లాంటి టూ మూడు నాలుగైదు కలర్స్ ఉన్నాయండి వీటిలలో. ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసిద్దండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఏదైనా రెండు వందల రూపాయలండి. శ్రావణ మాసం ఆఫర్ కింద పెట్టేసాం. ఇలా చూడండి, వీటిలలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. అట్లా టూ కలర్స్ వచ్చేటట్టు. ఏదైనా సరే రెండు వందల రూపాయలండి. చీర జాకెట్ వచ్చి ప్యూర్ జార్జెట్ అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. కలర్ చూడండి, ఇలాంటి చెప్పాను కదండి, ఇట్లా మూడు కలర్స్ లాగా వస్తాయి అని చెప్పేసి అని. ఈ కలర్ చూడండి, ఈ డిజైన్ లోనే త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇదిగో ఈ కలర్ చూడండి ఇలా వచ్చేస్తాయి. ఇది చూడండి నెక్స్ట్ ఎల్లో కలర్ ఇలా వచ్చేస్తాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇది బ్లౌజ్ అండి, దేనికైనా బ్లౌజ్ వచ్చిద్దండి. టూ హండ్రెడ్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ వీడియో మొత్తం కట్ శారీ అనండి. మొత్తం కూడా రెండు వందల రూపాయల ఆఫర్ కింద పెట్టేశాము. ఎంత స్మూత్ గా ఉన్నాయి చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆరు మీటర్ల శారీ అండి. ముక్కొచ్చి మాత్రం కుచ్చిల్లో కన్ఫామ్ కుచ్చిల్లోకే పోతాయండి. పెద్ద పెద్ద శారీస్ అండి. బ్లౌజ్ ప్రతిదానికి బ్లౌజు పళ్ళు అన్నీ ఉంటాయండి. చాలా వరకు ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్ చాలా చాలా ఉన్నాయి. వాళ్ళ స్టాక్ మొత్తం ఇవేనండి. కలర్లు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి. టూ హండ్రెడ్ అండి ఏ శారీ అయినా కానీ. Thank you అండి.